തെലകെക്കിരാ തെലുഗോട നീ തെലുതല്ല బతుకు పుటలను తెరిచి వాక్యాలు మనరించి మన తెలుగు సామెతలు వంట కలిశాయి రామాయణం లేదు భారతం లేదు భాగవత పద్యాలు ఒకటైన రాము కథ వెండి తెర హిరోలు వీరులంటున్నాము నిజే జీవిత పొతెలుగు హిరోలు తేల్సా గుడి గుడి తెలుగెక్కడుంది రాతెను గోడా నీ తెలుగు తెల్లార తెలుగు గోడా తెలుగెక్కడుంది రాతను

ఎక్కడుందిరా నీ తెలుగు తెల్లారి తెలుగోడా నువ్వండి చిండాన్ని తెగబోపుతున్నా దాన్ని చేసిన తెలుగు వారి మరో తెలుసా వెండి తెరీ గుడి గుంజాలు కోతి కుమ్మచ్చి ఇల్లు గడిచిన తెలుగు వాటలే చచ్చి పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులు ఇచ్చి పెంచాబు వీడియో గేమ్స్ పైపించి పోటీకి thank you, thank you. Thank you. loogue ne